కుప్పంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఏర్పాట్లను శుక్రవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పరిశీలించారు. సీఎం చంద్రబాబు ఈ నెల 25, 26 తేదీలలో తన సొంత నియోజకవర్గమైన కుప్పం పర్యటనకు రానున్న నేపథ్యంలో అవసరమైన ఏర్పాట్లను విస్తృతంగా పరిశీలించిన చిత్తూరు జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా రూట్ మ్యాప్ సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. కుప్పం p.e.s వైద్య కళాశాలలో హెలిప్యాడ్, ఆడిటోరియాన్ని కలెక్టర్ పరిశీలించారు. అనంతరం కుప్పం బస్టాండ్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభ స్థలాన్ని, వాహనాల పార్కింగ్ రూట్ మ్యాప్ ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి బస చేయనున్న ఆర్అండ్బి అతిథి గృహంలో ఆధునీకరణ పనులను పర్యవేక్షించి ఇక్కడ ప్రజల నుంచి వినతులు స్వీకరించడానికి వీలుగా బారికేడ్ల నిర్మాణంపై తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో JCP Srinivasulu, DSP Srinath, Telugu Desam party నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం తదితరులు పాల్గొన్నారు.